Hi friends, welcome to RG Telugu Vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే ఆది గణపతి అయినవిల్లి గణపతి వినాయక చవితి సందర్భంగా ఈ టెంపుల్ని సంప్రోక్షణ చేయడం కొరకు మా టీం మొత్తం ఆ ఆలయానికి వెళ్ళడం జరిగింది. అయితే ఇక్కడి ఆలయ విశిష్టత, చరిత్ర ఏమిటో తెలుసా? అయినవిల్లి గణపతి ఆలయం ఆంధ్రప్రదేశ్లోని కోనసీమ జిల్లాలో ఉంది. దీనిని సిద్ధి వినాయక ఆలయం అని కూడా అంటారు. ఇక్కడ కొలువైన గణపతి భక్తుల కోరికలు తీరుస్తాడని ప్రతీతి. ఈ ఆలయం 18 గణపతి ఆలయాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. అయినవిల్లి గణపతి ఆలయం యొక్క చరిత్ర శ్రీపాదవల్లభ చరిత్రలో 14వ శతాబ్దంలో శంకరభట్టు ఈ ఆలయం గురించి ప్రస్తావించాడు. అప్పుడు ఈ ఆలయంలో స్వర్ణ గణపతి యజ్ఞం జరిగినట్టు, ఆ యజ్ఞం చివరిలో గణపతి స్వర్ణకాంతులతో దర్శనమిచ్చినట్టు ఉంది. ఆలయ స్తంభాలపై చాళుక్యుల కాలం నాటి ఆ శాసనాలు ఉన్నాయి. ఇది చాళుక్యులు క్రీస్తు శకం 840లో ఈ ఆలయాన్ని నిర్మించారని సూచిస్తున్నారు. 19వ శతాబ్దంలో ఒక భక్తుడి కలలో గణపతి కనిపించి తన ఉనికిని వెల్లడించాడని ఒక కథ ఉంది. ఈ ఆలయం 18 గణపతి ఆలయాలలో ఒకటిగా ప్రసిద్ధి చెందింది. ఈ ఆలయం భక్తుల కోరికలను తీర్చే ప్రదేశంగా ప్రసిద్ధి చెందింది. ఇక్కడి గణపతి సిద్ధి వినాయకుడిగా కొలువై ఉన్నాడు. ఈ వినాయక ఆలయం దక్షిణం వైపు విగ్రహంతో ఉంది. రెండు గోపురాలు మరియు ద్వారాలతో దక్షిణం నుండి వినాయకుడిని మరియు తూర్పు నుండి శ్రీ విశ్వేశ్వర స్వామిని చేరుకోవచ్చు. ఒకే ప్రాంగణంలో శ్రీదేవి, భూదేవి, శ్రీ కేశవ స్వామితో ఉన్నారు. ప్రక్కన శ్రీ అన్నపూర్ణాదేవి, శ్రీ కాలభైరవ స్వామి మరియు క్షేత్రపాలకులు ప్రక్కన ఉన్నారు. ప్రతి నెల చవితి, దశమి, ఏకాదశి రోజులలో ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. వినాయక చవితి, నవరాత్రి, కార్తీక మాసం, సంక్రాంతి నాడు ప్రభ పండగ మరియు శివరాత్రి సందర్భంగా ప్రత్యేక అర్చనలు నిర్వహిస్తారు. శాస్త్రం ప్రకారం అభిషేకం క్రమం తప్పకుండా జరుగుతుంది. తన భక్తుల కోరికలను త్వరగా నేరుగా తీర్చే సిద్ధి వినాయకుడిని పూజించడానికి దూర ప్రాంతాల నుండి వేలాది మంది ఆలయానికి వస్తారు. కొబ్బరి తోటలు, పచ్చని పొలాలు మరియు సహజ పరిసరాల మధ్య ఉన్న గణపతి మందిరంలో భక్తులు పూజలు చేస్తారు. ఈ ప్రాంత ప్రజల నమ్మకం మరియు ఆచారం ఈ పురాతన ఆలయాన్ని తొలి దేవతలు స్థాపించారని మన ప్రజల నమ్మకం. ఇక్కడ మేము సేవకు వెళ్ళినందుకు చాలా హ్యాపీగా అనిపించింది. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతియే నమః. Bye friends.